జ్యోతిష్యశాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో పలు గ్రహాల కలయికలు ఏర్పడతాయి. వీటిలో న్యాయమూర్తి శని, వ్యాపార దేవుడు బుధుడు కూడా ఉన్నాయి. బుధుడు శని కలయిక రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో జరుగుతుంది. శని, బుధుడు కలయిక దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత జరుగుతుంది. ముఖ్యంగా ఐదు రాసుల వారికి దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉండనుంది. ఆ ఐదు రాసులేంటో ఇక్కడ చూద్దాం. మేషం. మేష రాశి వారు శని మూడవ కోణంలో ఉంటారు. సాడే సతి మొదటి దశ ప్రారంభమైంది. పనిలో అడ్డంకులు, మానసిక ఒత్తిడి, నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది ఉండవచ్చు. మీనం. మీన రాశి వారు శని అర్ధశని రెండవ దశలో ఉంటారు. రాహువు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన వెంటనే వారు డబ్బు ఖర్చు చేయడం ప్రారంభించవచ్చు. కుజుడు నీచ స్థానంలో ఉంటే మానసిక ఒత్తిడి పెరుగుతుంది మరియు పని ఆలస్యం అవుతుంది. అయితే వారు మతపరమైన కార్యకలాపాల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. కుంభం. కుంభరాశి వారు చివరి, అత్యంత కష్టతరమైన దశ గుండా వెళతారు. రాహువు మీ రాశిలో కూడా ఉంటాడు. ఇది ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి, పనిలో అడ్డంకులను కలిగిస్తుంది. కుటుంబంలో శుభ సంఘటనలు ఉండవచ్చు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి స్థానికులు శని సహనం ప్రభావంతో ప్రభావితమవుతారు. ఖర్చులు పెరుగుతాయి. తీవ్రమైన మానసిక ఒత్తిడి ఉంటుంది. మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. కానీ దీని వలన ఆర్థిక భారం కూడా పెరుగుతుంది. సింహం. సింహరాశి వారికి కూడా ఓపిక ఎక్కువగా ఉంటుంది. తల, కడుపు, చెవులకు సంబంధించిన సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. ఆదాయం తక్కువగా ఉంటుంది. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అయితే సంపాదించడానికి అనేక అవకాశాలు ఉంటాయి. ఈ వార్తలలో చెప్పిన సమాచారం మత విశ్వాసాలపై ఆధారపడి ఉంది. కేవలం పాఠకుల ఆసక్తి మేరకు పలువురు పండితుల సూచనలు, వారు తెలిపిన అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని పాఠకులు గమనించాలి.